ఛాంపియన్స్ ట్రోఫీ స్టార్ట్ అయిపోయింది. ఇండియన్ ఫ్యాన్స్ అందరూ కోరుకున్నట్లాగే పాకిస్తాన్ ఫస్ట్ మ్యాచ్లో ఓడిపోయింది. కివీస్ న్యూజిలాండ్ బ్రహ్మాండమైన విక్టరీ సాధించింది. పాకిస్తాన్కి ఇంకా నెక్స్ట్ ఏంటి పరిస్థితి అంటే, ఛాంపియన్స్ ట్రోఫీలో ముందుకు వెళ్ళగలుగుతుందా అంటే 100 డౌట్లు వచ్చేస్తున్నాయి. సో పాకిస్తాన్ ఎందుకు ఓడిపోయింది, ఏంటి సంగతి, సందర్భం అన్నీ మాట్లాడుకునే ముందు, this is Turaga Sriram, cricket analyst. అలాగే మన ఛానల్ వేదాంత ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు వీడియో అప్లోడ్ అవ్వగానే మీకు అప్డేట్స్ అన్నీ వస్తూ ఉంటాయి. వేదాంత ఛానల్లో cricket రివ్యూలు మాత్రమే కాకుండా సినిమా రివ్యూలు, లేదంటే జనరల్ ఐటమ్స్, పొలిటికల్ ఐటమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సో వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అబ్బాయి అలా కాదండి, మాకు ఓన్లీ క్రికెట్కి మాత్రమే కావాలనుకుంటే cricket వేదాంత ఛానల్ ఉంది. Cricket వేదాంత ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon నొక్కండి. Thank you very much. ఇక అసలు విషయం వీడియోలోకి వస్తే, పాకిస్తాన్ కెప్టెన్ రిజ్వాన్ టాస్ గెలిచి బౌలింగ్ తీసుకున్నాడు. అప్పటిదాకా పిచ్ రిపోర్ట్ చూసిన వాళ్ళందరూ కూడా, ఎవరు పిచ్ రిపోర్ట్ చెప్పినా కూడా, ఎవరు టాస్ గెలిస్తే వాళ్ళు ఖచ్చితంగా బ్యాటింగ్ తీసుకుంటారు, ఎందుకంటే బాల్ బ్యాట్ మీదకి బౌన్స్ అయ్యి వస్తుంది అని చెప్పారు. కానీ విచిత్రంగా మరి రిజ్వాన్ ఏమనుకున్నాడో కానీ ముందు తను బౌలింగ్ తీసుకున్నాడు. బౌలింగ్ తీసుకుని కట్టడి చేయొచ్చు మనకి ఫ్రెష్గా బౌలింగ్ వేస్తే కనుక, ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ డ్యూ ఎఫెక్ట్ వస్తే కనుక అది అడ్వాంటేజ్ తీసుకుని మనం చేజింగ్ ఈజీగా చేయొచ్చు, వీళ్ళు బౌలింగ్ సరిగా వేయలేరు అని అనుకున్నాడు. మరి ఏంటో తెలియదు, బహుశా అదే ఉద్దేశంతో తీసుకుని ఉంటాడు. కానీ అది బూమరాంగ్ అయింది. స్టార్టింగ్లో చూస్తే డెసిషన్ కరెక్టేనేమో అనిపించింది చాలామందికి, ఎందుకంటే వరుసగా 3 వికెట్లు రెగ్యులర్ ఇంటర్వల్స్ 3 వికెట్లు పడిపోయినాయి. సుమారు 70 దగ్గరికి వచ్చేసరికి, 73 దగ్గరికి వచ్చేసరికి 3 వికెట్లు. డేవిడ్ కాన్వాయ్ని 10కే అవుట్ చేయగలిగారు. తర్వాత విలియమ్సన్ని 1కే అవుట్ చేయగలిగారు. అలాగే మిచెల్ వచ్చేసరికి మిచెల్ని కూడా ఒక 10 రన్స్కి అవుట్ చేయగలిగారు. సో దాంతో ఎవరు అందరూ అనుకున్నారు ఇంకా ఏంట్రా బాబు పాకిస్తాన్ గెలిచేసే పరిస్థితి ఏమో అనుకుంటే, కానీ యంగ్ మన మీద కూడా బాగా ఆడాడు, ఈ ఇండియా టూర్లో కూడా చాలా బాగా ఆడాడు యంగ్. యంగ్ వచ్చి యంగ్ ఒక సెంచరీ 107 పరుగులు చేశాడు. బ్రహ్మాండంగా మంచి స్టార్ట్, ఓపెనింగ్ వచ్చి 107 పరుగులు చేశాడు. అతనికి తోడు లేథమ్ కూడా చాలా సపోర్ట్ ఇచ్చి యంగ్తో పాటు సేమ్ ఎక్కడా కూడా రన్ రేట్ అనేది మరీ టూ మచ్గా తగ్గిపోకుండా చూసుకున్నారు. 3 వికెట్లు పడిన తర్వాత చాలా స్లో అయింది. చాలా స్లో అయినా కూడా తర్వాత నెమ్మది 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 నెమ్మదిగా రన్ రేట్ని పెంచుకుంటూ వచ్చారు. ఒక పక్కన యంగ్ ఏమో సెంచరీ చేశాడు, లేథమ్ ఏమో హాఫ్ సెంచరీ చేశాడు. ఆ తర్వాత యంగ్ అవుట్ అయిపోయిన తర్వాత ఏమాత్రం తగ్గకుండా అక్కడి నుంచి కంటిన్యూ చేస్తూ లేథమ్ కూడా ఇంకో సెంచరీ చేశాడు. లాస్ట్లో వచ్చేసరికి ఇక ఫిలిప్స్ వచ్చి ఇక అసలు మా మ్యాచ్ స్వరూపాన్ని మార్చాడు. అప్పటిదాకా ఉన్న రన్ రేట్ని ఒకేసారి ఫిఫ్త్ గేర్లోకి తీసుకెళ్ళిపోయి అతను ఒక 61 పరుగులు చేశాడు. సో యాతావాత అసలు 300 పరుగుల దాకా వస్తుందా రాదా, 250 260 దగ్గర ఆగిపోతుంది అనుకున్నది. ఒక స్టేజ్లో 250 కొడితే కూడా గొప్పే అనుకున్నది. ఈవెన్ ఒక స్టేజ్లో వకార్ యూనిస్ అసలు మాట్లాడుతూ కామెంటరీలో 250 చేస్తే కూడా గొప్ప, 300 చేస్తే మాత్రం ఇంకా కష్టం పాకిస్తాన్కి అని చెప్పాడు. అలాంటిది 250 దాటుకుని 300 దాటుకుని 320 దాకా వెళ్ళిపోయింది న్యూజిలాండ్ స్కోర్. అప్పుడే అర్థమైపోయింది ఇంకా కష్టం వీళ్ళకి చాలా కష్టం అని. వాళ్ళు అనుకున్నట్టుగానే ఇక అక్కడి నుంచి తర్వాత పాకిస్తాన్ కూడా పెద్ద గొప్పగా ఏమి ఇంకోటి ఏంటంటే అసలు వాళ్ళు షాహీన్ ఆఫ్రీది బ్రహ్మాండంగా బౌలింగ్ చేస్తాడని అని ఎక్స్పెక్ట్ చేశారు. తీరా చూస్తే షాహీన్ ఆఫ్రీదికి వాళ్ళ స్టార్ బౌలర్ షాహీన్ ఆఫ్రీదికి ఒక్క వికెట్ కూడా దక్కల. 10 ఓవర్లు వేసాడు కానీ 68 ఎంతో షాహీన్ ఆఫ్రీదిని 68 కొట్టినట్టున్నారు ఆల్మోస్ట్. సో స్టార్ బౌలర్కి వికెట్ దక్కపోవడం అనేది పెద్ద ఇది. సరే వాళ్ళు సో షాహీన్ ఆఫ్రీదిని ఒక్క వికెట్ కూడా దక్కపోగా 68 రన్స్ చేసి కొట్టారు. నజీమ్ షాకి ఒక 2 వికెట్లు వచ్చినాయి, అబ్రార్ అహ్మద్కి ఒక వికెట్ వచ్చింది. అట్లా కొద్దిగా అక్కడక్కడ ఒక వికెట్ వచ్చినా కూడా పెద్దగా ఎవరో కూడా ప్రభావం చూపించలేకపోయారు. కానీ మీకు ఇంకో రవూఫ్, హారిస్ రవూఫ్ ఉన్నాడు. హారిస్ రవూఫ్కి 2 వికెట్లు వచ్చినా కూడా దాదాపు 80 పరుగులు కొట్టారు హారిస్ రవూఫ్ని అయితే. సో వాళ్ళు ఏదైతే వాళ్ళ బలం అనుకున్నారో ఆ బలం వాళ్ళకి వర్కౌట్ అవ్వాలి. ఫేస్ బౌలింగే మా బలం అనుకున్నారో ఆ ఫేస్ బౌలింగ్ సరిగా వర్కౌట్ అవ్వాలి. హారిస్ రవూఫ్ వికెట్లు వచ్చినా కూడా 2 వికెట్లు వచ్చినా కూడా 80 పరుగులు కొట్టారు. నజీమ్ షాకి ఒక 2 వికెట్లు వచ్చి కొంచెం నజీమ్ షానే ఉన్న వాళ్ళలో కొంచెం ముగ్గురులోనూ చూస్తే నజీమ్ షానే కొద్దిగా బెటర్ అనిపించాడు. సో అట్లాంటి పరిస్థితి నుంచి బ్యాటింగ్ వచ్చి పని వాళ్ళు ఏమైనా బ్యాటింగ్లో పోనీ ఏమైనా దీన్ని కవర్ చేస్తారంటే బ్యాటింగ్లో సరైన ప్లేయర్లు ఎవరు కనిపించలే. ఓన్లీ వాళ్ళు మనం నిన్న కూడా మనం మాట్లాడుకున్నాం, వాళ్ళ క్యాప్టెన్ మీదే వాళ్ళు ఆధారపడి ఉన్నారు, టోటల్గా రిజ్వాన్ మీదే ఆధారపడి ఉన్నారని నిన్న కూడా మనం మాట్లాడాం. అట్లాంటి రిజ్వాన్ ఒక అద్భుతమైన క్యాచ్కి అవుట్ అయ్యాడు. అద్భుతం, గ్లెన్ ఫిలిప్స్ మామూలు క్యాచ్ కాదు, లెఫ్ట్ హ్యాండ్తో గాల్లోకి డైవ్ చేసి ఆ గాల్లో ఉండంగానే లెఫ్ట్ హ్యాండ్తో పట్టిన క్యాచ్, అద్భుతమైన క్యాచ్ తోటి గ్లెన్ ఫిలిప్స్ రిజ్వాన్ అవుట్ చేయడంతో అసలు ఆల్మోస్ట్ నడుము విరిగిపోయినట్టు అయిపోయింది పాకిస్తాన్కి.
బాబర్ ఆజం కొట్టాడు కానీ, బాబర్ ఆజం హాఫ్ సెంచరీ చేశాడు కానీ, హాఫ్ సెంచరీ చేసినా కూడా రన్ రేటు బాగా తగ్గించాడు. అసలు బాబర్ ఆజం అవుట్ అయ్యేసరికి ఇంకా చేతులు ఎత్తేయాల్సిన పరిస్థితి. మరి బాబర్ ఆజం ఎందుకు ఆడతాడో, ప్రతిసారి అలాగే ఆడతాడు. ఎంతసేపు 1లు 2లు కొట్టుకుంటూ మరి సెల్ఫ్ స్కోర్ మీద చూస్తాడు తప్ప, ఒక పక్కనేమో 320 రన్స్ కొట్టాల్సిన పరిస్థితుల్లో కూడా సింగిల్స్, టూస్, డిఫెన్స్ ఆడేయటం, ఇట్లా ఆడి తను అవుట్ అయ్యేసరికి పీకల మీదకి వచ్చే పరిస్థితి వచ్చిన తర్వాత అవుట్ అయిపోయాడు. తను మాత్రం హాఫ్ సెంచరీ కొట్టాడు, ఉపయోగం ఏంటి? ఫఖర్ జమాన్ ఏమో పాపం వచ్చాడు కానీ అతను సెకండ్ డౌన్లో వచ్చాడు కానీ అతనికేమో ఆల్రెడీ ఫీల్డింగ్లోనే ఇంజరీ అయింది. ఆ ఇంజరీ అయిన తర్వాత ఏదో అలా అలా కష్టపడుతూ కష్టపడుతూ ఆడాడు. ఎంతసేపు ఆడినా కూడా ఒకటే షాట్ కూర్చుని మిడ్ వికెట్లోకి కొడదామని ప్రయత్నం చేశాడు. అలా కొడుతూనే ఉన్నాడు, అది ఒక్క షాటే కొడుతున్నాడు. ఎంతసేపు చూసినా అది ఒక షాట్. కొన్ని షాట్లు కొట్టాడు, కొన్ని షాట్లు తగలలేదు, కొన్ని షాట్లు సింగిల్స్ టూస్, అక్కడ 4లు 6లు ట్రై చేస్తే ఏదో ఇన్నర్ ఎడ్జ్లు అయ్యి 2లు 3లు వెళ్ళినాయి, ఒకటో రెండో 6లు వెళ్ళినాయి, ఒక 2-3 4లు వెళ్ళినాయి. చివరికి ఫఖర్ జమాన్ అలాంటి మళ్ళీ షాట్ ఆడుతూ అవుట్ అయిపోయాడు. కాకపోతే ఏంటంటే అనుకోకుండా వాళ్ళకి కుషాల్ అనే అతను మాత్రం బాగా ఆడాడు. అతను కొద్దిగా సేపు ఏమన్నా గెలిపిస్తాడా ఏంట్రా బాబు అన్న పరిస్థితి తీసుకొచ్చాడు. కానీ సేపు ఒక్కడమే అప్పటికే దాటిపోయింది, కొట్టాల్సిన రన్ రేట్ చాలా ఎక్కువైపోయింది. ఆ ప్రెషర్లో డీప్లో లాంగ్ ఆఫ్లో కొట్టి లాంగ్ ఆన్లో కొట్టి అవుట్ అయిపోయాడు. తర్వాత కొంచెం ఇంకా హ్యారిస్ రౌఫ్ను తర్వాత షాహీన్ ఆఫ్రిది ఆఖరిలో ఏదో చిన్న మురిపించే ప్రయత్నం చేశారు. అంటే ఏదో గెలిపిస్తారా అన్నంత హడావిడి చేశారు. 2-3 ఫోర్లు కొట్టి కొంచెం 2 సిక్స్లు కొట్టి హడావిడి చేశారు. కానీ వాళ్ళ వల్ల కాల, ఎందుకంటే అప్పటికే స్కోర్ కొట్టవలసిన స్కోర్ చాలా రన్ రేట్ బాగా ఎక్కువైపోయింది, రిక్వైర్డ్ రన్ రేట్ చాలా ఎక్కువ ఉంది, ఎంతని కొడతారు? సో చివరికి 240 దగ్గర వీళ్ళ ఇన్నింగ్స్ 260 దగ్గర ఇన్నింగ్స్ కంప్లీట్ అయిపోయింది. ఇదొక 40, అదొక 20, 60 రన్స్ తేడాతోటి ఓడిపోయారు. సో యథావత ఏంటంటే జూ వస్తుంది అనుకున్నాడు, జూ రాలేదు. ఇంతకీ విషయం ఏంటంటే రిజ్వాన్ జూ వస్తుంది అనుకున్నాడు కానీ జూ రాలేదు. దాంతో వాళ్ళు వాళ్ళ ఇన్నింగ్స్ ప్రశాంతంగా ఆడారు, బౌలింగ్ కూడా చాలా ప్రశాంతంగా జూ లేకపోవడంతో చాలా ఈజీగా వేసుకుంటూ వెళ్ళిపోయారు. రెగ్యులర్ ఇంటర్వల్స్లో పాకిస్తాన్ వికెట్లన్నీ పడుతూ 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 వచ్చినాయి. సో దానివల్ల ఇక పాకిస్తాన్ ఈ మ్యాచ్ పాకిస్తాన్ ఓడిపోవడం అంటే పాకిస్తాన్ మీద విపరీతంగా ప్రెషర్ పెరిగిపోతుంది. ఈ మ్యాచ్ ఓడిపోయారు, నెక్స్ట్ ఆడేది ఇండియా మీద ఆడతారు. ఇండియా మీద ఆడితే ఎలా ఉంటుందో తెలుసు, అది కూడా దుబాయ్లో ఆడతారు. దుబాయ్లో ఇప్పుడు దాకా మనం 6 మ్యాచ్లు ఆడితే 5 మ్యాచ్లు గెలిచాం, ఏదో ఒక మ్యాచ్ టై అయినట్టుంది, ఒకటి కూడా ఓడిపోయిన చరిత్ర లేదు దుబాయ్లో. సో ఇప్పుడు అలాంటి స్టేడియంలో ఇప్పుడు ఆడుతున్నాము, మన మీద వాళ్ళు ఎంతవరకు నెగ్గుకురాగలరో తెలియదు. డిఫెండింగ్ ఛాంపియన్స్గా రంగంలోకి దిగిన పాకిస్తాన్ ఫస్ట్ మ్యాచ్ ఓడిపోవడం, రెండో మ్యాచ్ ఇండియా మీద అది కూడా ఓడిపోతే అసలు వీళ్ళ పరిస్థితి మళ్ళీ నిన్న మనం అనుకున్నట్టు ఒకవేళ ఇండియా మీద కూడా ఓడిపోతే పాకిస్తాన్ 90% ఓడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఒకవేళ ఓడిపోతే మాత్రం మళ్ళీ పాకిస్తాన్లో నెక్స్ట్ బంగ్లాదేశ్ మీద ఆడాలంటే అసలు ప్రేక్షకులు ఎంత ఒత్తిడి చేసేస్తారు వీళ్ళని అనేది పెద్ద డౌటు. సో అందువల్ల అసలు పాకిస్తాన్కి ఇంకా ఆల్మోస్ట్ పాకిస్తాన్ ఈ మ్యాచ్ ఓడిపోయిందంటేనే, ఫస్ట్ మ్యాచ్ ఓడిపోయిందంటేనే ఆల్మోస్ట్ ఇంకా సెమీఫైనల్స్కి రాకపోవచ్చేమో అనిపిస్తోంది. చూద్దాం ఏం జరుగుతుంది. అదృష్టం బాగుండి ఏమన్నా ఎక్కడన్నా గిర్రని తిరిగి ఏమన్నా వస్తారా ఏంటి తెలియదు. కాకపోతే ఇప్పుడు ఈ మ్యాచ్ ఫలితాన్ని బట్టి చూస్తే ఏంటంటే గ్రూప్ ఏ నుంచి సెమీస్కి వెళ్ళే వాళ్ళు ఇండియాను తర్వాత న్యూజిలాండ్ అనేది ఇప్పటిదాకా అనిపిస్తుంది. చూద్దాం ఏం జరుగుతుందో. ఇది ఇక్కడ నుంచి అసలు ఆల్రెడీ పాకిస్తాన్ మీడియాలో, సోషల్ మీడియాలో ఇప్పటికే తగులుకున్నారు, గట్టిగా తగులుకున్నారు పాకిస్తాన్ ప్లేయర్స్ని. ఈ ఒత్తిడిని తట్టుకుని మిగతా మ్యాచ్లు ఎలా ఆడతారో పాకిస్తాన్ ఏంటనేది చూడాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు అనేది కామెంట్ చేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you very much. జై హింద్.